Andhra pradesh లో ఒక విచిత్రమైన రాజకీయ కోణానికి తెరలేపింది కూటమి. ముగ్గురు జతగట్టడంతో ఎంత లాభమో మరోసారి సమాజానికి చూపించింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గెలుస్తుందని, 100కి 100% అధికారంలోకి ysrcpparty గవర్నమెంట్ తిరిగి వస్తుంది అనుకున్న తరుణంలో కూటమి జతగట్టడం, ఓట్ షేరు టర్న్ అవ్వడం, తద్వారా దారుణమైన ఫలితం చవిచూడడం లాంటి సమస్య మనం చూడడం జరిగింది. అయితే ఇప్పుడు andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజే ఒక ప్రకటన చేశారు. అన్యాయం జరిగిందని అనొచ్చు, కానీ ఆధారాలు లేవు అని ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక ఆ తర్వాత మొదలైంది అసలు సినిమా. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన క్యాడర్ కావచ్చు, పార్టీ ముఖ్య అతిథి నేతలు కావచ్చు, అందరూ కూడా ఒక మాట బలంగా చెప్తున్నారు. ఏదో జరిగింది, ఈవీఎంలలో ఏదో జరిగింది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా, హ్యాకింగ్ చేశారా, లేదంటే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఏదైనా చేసుకున్నారా, భారీ ఎత్తున ఏదో దారుణమైన మోసం జరిగింది కేంద్ర సహాయంతో అనే వాదన బలపడింది. అయితే ఇక్కడ మరి అంత స్పష్టంగా ఈవీఎంలపై ఆరోపణలు, అనుమానం వచ్చినప్పుడు మరి కోర్టుకు ఎందుకు వెళ్ళడం లేదు? ప్రభుత్వంకు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వైసీపీ క్యాడర్ అయితేనేమి గట్టి ఆరోపణలు చేసినప్పటికీ కోర్టు మెట్లయితే ఎక్కలేదు. ఈవీఎంల గురించి ముందు ముందు కూడా గట్టిగా ఉంటాము అనే దానికి బలం కూడా ఎక్కడా లేదు. ఇక్కడ ఈవీఎంల విషయం ఇలా ఉంటే, అయితే ఇదిలా ఉంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి నుంచి నేరుగా ముఖ్యమంత్రి jagan గారికి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan గారికి ఫోన్ చేశారా? అమిత్ షా గారు నేరుగా jagan కు ఫోన్ చేసి అయిపోయింది ఏదో అయిపోయింది, పార్టీకి 40% ఓట్ షేర్ ఇంకా అలాగే ఉంది, మళ్ళీ ప్రజల్లో కష్టపడి మంచి పేరు సాధించండి, అంతేగాని ఈవీఎంలో జోలికి రాకూడదు, అంతేగాని మేమైతే మీకు అండగానే ఉంటాము, మా పార్టీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ మర్యాదే, ఆ క్రెడిబిలిటీ మేము చూస్తాము మీలో అంటూ ఆయన ఓ ధైర్యం ఇచ్చారు అనే సందేశం ఇప్పుడు ప్రజానికం వద్దకు వస్తుంది. కీలక సమాచారం ఏంటంటే అమిత్ షా వ్యాఖ్యలతో వెనకడుగు వేశారా ముఖ్యమంత్రి jagan అంటూ కొన్ని పత్రికల్లో కొందరు విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేరకు తన నిర్ణయాన్ని వెనక్కు తీసుకున్నారని, తాను ఎలాంటి అడుగులు వేస్తూ మళ్ళీ ప్రజల్లోకి వస్తారు, ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ క్యాడర్పై జరుగుతున్న దాడులపై వాళ్ళు స్పందిస్తూనే ఉన్నారు, కానీ పెద్ద ఎత్తున ముందుకు రావడం లేదు. ఆల్రెడీ సమయం కూడా పెద్దగా మించిందేమి లేదు. కేవలం ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన కొద్ది రోజుల్లోనే టీడీపీకి సంబంధించిన నేతలు ఇళ్లల్లోకి వెళ్ళి దాడి చేయడం, పార్టీ ముఖ్య నేతలు అప్పట్లో క్యాడర్లో ఉన్న కార్యకర్తలు ఉన్న వాళ్ళు పనిచేసిన విధానం చూసి వీళ్ళు తట్టుకోలేక ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాం చూడండి రా ఏం చేస్తామో చూడండి అంటూ వీళ్ళు ఏకంగా వాళ్ళు ఇంట్లలోకి తలకాయలు బలగొట్టడం, కొట్టడం లాంటివి చూస్తున్నాము. మరణాలు కూడా జరుగుతున్నాయి. మరి ఇలాంటి క్లిష్ట సమయంలో చాలా కీలకంగా వ్యవహరించాల్సిన వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఎందుకు చాలా సైలెంట్గానే మూవ్మెంట్ ఉంటుంది అనేది ఇప్పుడు చాలామంది వినబడుతున్న ప్రశ్న. అయితే దీనిపై వీళ్ళు దీనిపై వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలాంటి అడుగులు వేస్తారు అన్నది వేచి చూడాలి. మరొకటి ఏంటంటే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ అలియన్స్లో ఉన్న మోదీ సర్కార్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక మంచి చూపే ఉంది అన్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. తద్వారానే ఓటమి చెందిన అనంతరం కూడా అమిత్ షా గారు నేరుగా jagan గారికి నిజంగా ఫోన్ చేసి ఉంటే, నిజంగా ఆ మాదిరిగా మాట్లాడి ఉంటే మాత్రం ఇది బేస్ అని చెప్పాలి. రాబోయే కాలంలో ఇది మంచి ఊరటనిచ్చే అంశాలని చెప్పాలి. ఎందుకంటే కేంద్రానికి ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు jagan ఎప్పుడు కూడా తీసిపారేయలేదు. మోదీ గారిని కానీ అమిత్ షా గారిని కానీ కేంద్రంలో తీసుకున్న బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయానికైనా కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ అన్నిటికీ jagan సర్కార్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, వాటికి మద్దతుగానే నిలిచింది, ఎక్కడ వాళ్ళను ఇబ్బంది కూడా పెట్టలేదు. తద్వారా ఆ క్రెడిబిలిటీ, ఆ మంచితనం అయితే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు చూపించే ఆస్కారం ఉంది. బీజేపీకి తెలియంది కాదు chandrababu నాయుడు గారి బుద్ధి ఎలాంటిదో. అవసరం వస్తే ఆకాశం, అవసరం తీరితే నేలను పట్టుకునే రకం chandrababu నాయుడు గారు. మరి అలాంటి కష్టమైన వ్యక్తినితో ఉంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. 2019 2014 మాదిరిగానే ఏ క్షణంలోనైనా chandrababu ఎన్డీఏని వీడిపోవచ్చు, ఏ క్షణంలోనైనా తాను తన మద్దతులు ఇతర వైపు తిప్పుకోవచ్చు. అందుకే మోదీ సర్కార్ ఆచితూచి jagan తో కూడా సత్సంబంధాలు మంచిగా కొనసాగించేందుకే మొగ్గు చూపుతున్నట్టుగా సమాచారం అందుతుంది. అదే జరిగితే నిజంగా అమిత్ షా ఫోన్ చేశాడా లేదా అన్నది మాత్రం నిర్మోహమాటంగా స్పష్టంగానైతే చెప్పలేము. కానీ అందుతున్న సమాచారం మేరకైతే ఇది జరిగింది అని మాత్రం ఒక విశ్లేషకుడు ఇంటర్వ్యూలో భాగంగా చెప్పడం జరిగింది. శుభసూచకం. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలిచ్చిన తీర్పును తీసుకుంటాం, మళ్ళీ ఇక నుంచి లేస్తామని చెప్పిన jagan మాటలను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క క్యాడర్, ప్రతి ఒక్క వ్యక్తి జరిగిన తప్పును ఫస్ట్ బేరేజ్ వేసుకోవాలి. ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు ఓడిపోయామనే దానిపై పర్ఫెక్ట్ విశ్లేషణలు తీసుకున్న తర్వాత దాని తగ్గట్టు అడుగులు వేయాలి. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి సైతం ఇప్పటికే అసలు జరిగిన తప్పుదాలు ఏంటి, ఎక్కడెక్కడ బ్యాక్గ్రౌండ్లో భారీగా తప్పిదాలు జరిగాయి, ఎక్కడెక్కడ తాను సైతం తప్పు చేశాడు అనే దానిపై కూడా jagan కసరత్తు చేసుకున్నాడట. jagan చేసిన తప్పులనైతే ఆయన ముందుగా అంగీకరిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే jagan చెప్పారు, గెలిచినా నేను క్రెడిట్ తీసుకుంటాను, ఓడినా తీసుకుంటాను. ఇప్పుడు ఓడిపోయాడు కాబట్టి ఖచ్చితంగా క్రెడిట్ తీసుకుని అడుగులు ముందుకు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలు అయితే చాలా క్లిష్టంగా, చాలా క్లియర్గా కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియోని అసలు ఎక్కువ షేర్ చేయండి.